ఆయుషువు కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసుడవైన ఊపిరిపోగానే ఊరి బయట పారవేస్తారని తెలుసుకో. లక్షాధికారైన భిక్షాధికారైన శ్మశానములో ఇద్దరు సమానమేనని తెలుసుకో. వంద మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికంత అధిపతివైనా నీ ఆయుషుకు అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన మృత్యువును జయించలేవని తెలుసుకో. లక్షలు కోట్లు ఉన్నాయని మురిసిపోవద్దు, ఆ లక్షలు నీ వెంట రావని మృత్యువు నుండి తప్పించలేవని తెలుసుకో. నీవు తిన్నది మట్టి పాలు, ఇతరులకిచ్చినది నీ పాలని తెలుసుకో. నీవు దాచుకున్నది జారిపోతుంది, ఇతరులకు సహకరించినది నీ ఖాతాలో జమ అవుతుందని తెలుసుకో. కాలము విలువైనది, రేపను దానికి రూపము లేదని, మంచి పనులకు వాయిదా వేయరాదని తెలుసుకో. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు, మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ వ్రాతను నిర్ణయించుతుందని తెలుసుకో. నిత్యము తెలుసుకో, నిరంతరము సత్యము తెలుసుకొని నడుసుకో. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం.